నాన్న వరుస పెట్టినా తల్లి కూతురు కూడా వచ్చారు. ఇందులోనే పెడిగ్రీ కూడా తీసుకోవాల్సిందే. అమ్మ ఎల్లు
ఎంజాయ్ చేస్తుంది మమ్మీ. హాయ్ మమ్మీ. మమ్మీ
ఎండలో పెడితే ఏ టైం అయితే తెలియదు. మళ్ళీ వీడియోలు అప్లోడ్ చేయటం ఇవన్నీ చాలా ఉన్నాయి, కానీ తప్పదు కదా. మనం పిల్లలు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, ఇంకా రాలేదు ఏంటని. ఒక్కరోజే ఇవాళ అయితే ఏడున్నర అయిపోయింది టైం. ఇదిగోండి ఇప్పుడు రైస్ కలుపుతున్నా నేను. ఇంక ఇది కలపలేదు చికెన్. చికెన్ కలిపిన తర్వాత రైస్ కలిపేసేస్తాను నేను. ఆ నమ్మ ఇంతవరకు అన్నం తినలేదండి, తింటదిలే అని చెప్పి ఎంత బతిలాడినా తినట్లేక వదిలేసి నేను వెళ్ళిపోయాను. నేను మధ్యాహ్నం ఇంతవరకు అన్నం తినలే, ఏం తినలేదు, అలాగే కూర్చొని ఉంది. ఇప్పుడు నేను తినిపిస్తేనే తింటదామా, లేకపోతే తినదు. అందుకని ముందు ఆమెకు అన్నం తినిపించాలి ఇవి అనేది అసలు నాకు అర్థం కావట్లేదు. ముందు అన్నమ్మకి అన్నం తినిపించిన తర్వాత ఇంకా పిల్లలకి ఈ అన్నం కలిపేసేస్తే ఇవాళ నాకు తెలిసి తొమ్మిదిన్నర పది అయిపోద్దిలేండి నైట్ వచ్చేసి. మేము స్టార్ట్ చేసేసరికలే లేట్ అయిపోద్ది బాగా. ఇంకో అన్నమ్మ కూడా బాగా ఇసుకిస్తుంది వాళ్ళు వచ్చేసి, ఎందుకో తెలియదు మరి. చూడండి నా గురించి వస్తుందని చెప్పేసి బజ్జుండిపోయిందిగా. ఇదిగోండి మన పిల్లల కోసం పెడిగ్రీ తీసుకొచ్చానండి నేను. ఇంకా పిల్లల కోసం పెడిగ్రీ పెట్టాలని చెప్పేసి సరిపోదు కదా రైస్ అని చెప్పేసి నేను ఇప్పుడు దా లేట్ చేశాను నేను. టైం వచ్చేసి పది అయిపోయిందండి. ఈ టైంలో పెడితే ఏ టైం అయితే తెలియదు మళ్ళీ వీడియోలు అప్లోడ్ చేయటం ఇవన్నీ చాలా ఉన్నాయి, కానీ తప్పదు కదా. మనం పిల్లలు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, ఇంకా రాలేదు ఏంటని. ఒకరోజు ఏం పెందలాడ వస్తుంది, ఒకరోజు ఏం లేట్గా వస్తుంది, అసలు ఏం జరుగుతుంది ఏంటని చెప్పి పిల్లలకు కూడా టెన్షన్ ఎక్కువ. వాళ్ళు ఎందుకంటే ఏడింటి నుంచే స్టార్ట్ అవుతారు, నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళ ప్లేసుల్లోని. ఇప్పుడు ఇంకా టెన్షన్ వాళ్ళకి వస్తానో రానో అని ఒక భయం ఉంటుంది. అందుకని ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి నేను. ఒక క్యాన్ వచ్చేసి కింద పిల్లలకైతే పెట్టేసానండి. క్యాన్ తీసుకెళ్ళాను నాన్న నేను, కింద పెట్టేసి వాళ్ళకి ఇద్దరికే పెట్టాను నేను. రాజుగారు వాళ్ళు వాళ్ళు రాలేదు, వాళ్ళకైతే పెట్టలేదండి. అనమ్మ కూడా వస్తుంది. అనమ్మ హాయ్ చెప్పు. అనమ్మ పిచ్చి తల్లండి ఇక. అనమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది వచ్చే వరకు. అనమ్మ నేను ఏ టైం అయిద్ది అని చెప్పేసి అనమ్మ కూడా కాస్త బాధపడిద్ది. ఏం చేస్తే తప్పదు, పిల్లని కూడా బాధ పెట్టేస్తున్నా. ఎందుకంటే పిల్ల నేను లేనిది ఉండలేదు, ఏం చేస్తా కదా అనమ్మ, పిచ్చి పిల్ల. వాళ్ళ ముగ్గురు అయితే పది నెలల తర్వాత వచ్చారండి. అందులో ఇద్దరు వచ్చేసి పిల్ల తల్లులు. వాళ్ళ పిల్లల్ని కూడా ఇంతకుముందు చూపించాను నేను, ఆ చిన్న పిల్లల్ని. అందరి పిల్లలు అందరు చనిపోయారు కదా, పది నెలల తర్వాత వచ్చారు, నా కోసమే వచ్చారు, గుర్తు పెట్టుకున్నారు. దమ్మ అంత
వాళ్ళు రారు ఇంకా,
అంటే
వాళ్ళే తింటారు వచ్చి.
వాళ్ళే తింటారు తర్వాత అదిగో వచ్చి కింద రాజుగారు వస్తున్నారు కదా అందుకని. దమ్మ
దా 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 ఇట్రా.
ఇదిగో.
ఇట్లా బుద్ధి. ఆ బ్లాక్ అమ్మ, అదే వైట్ అమ్మ రాదు నాన్న. ఆమె వీళ్ళ ఫ్యామిలీ కదా సపరేట్. మొన్న పెట్టొచ్చా నువ్వు? ఆమె ఆమె పెట్టాలి.
ఎవడీడు
ఏమో కూడా క్రాసింగ్ జరిగింది.
దీనికా?
దీనికి కూడా మొన్నే జరిగింది. వారం వెళ్ళిపోయింది. ఏం చేద్దామో అర్థం కావట్లేదు అసలు నాకైతే. తప్పదు ఇక. దమ్మ ఇక్కడ ఇక్కడ పోయింది అటు వాళ్ళకి రోడ్డు మీద పెట్టేనా
పెట్టు. ఎందుకు వాడు పెట్టు మమ్మీ, తీసుకెళ్ళి రోడ్డు మధ్యలో పెడతా అంటావు.
అంటే ఎవరు రారు.
ఎవరు రాకపోతే ఎందుకు?
బుడ్డమ్మ ఓనమ్మ అంత చెప్తా ఇది ఎలా తిన్నా
ఇవే ఇది బుడ్డిది, కొత్త బుడ్డిది ఇది. దీనికి ఎప్పుడు లోపల వెళ్ళి పెడతాం, ఈ బిల్డింగ్లో పెడతాం లోపల, ఈ బిల్డింగ్ లోపల పెట్టేవాళ్ళు.
కొత్త బుడ్డిది అలవాటు అయిపోయింది. అక్కడ అపార్ట్మెంట్ కాడ పెట్టి మన వీడియో కూడా సరిగ్గా తీయకేద్దాము నానా. ఆమెకు పెట్టేసిరా పో బ్లాక్ అమ్మకి.
డబ్బా ఇవి చాలు నాకు.
డబ్బాను పెడిగ్రీ వేసా డబ్బు డబ్బు
నువ్వు పెడిగ్రీ అన్నీ వేసుకెళ్ళు. వచ్చింది కదా తల్లి. సరే
మీ పిల్లలకి ఇదే మరి తిను ఇంకో తిను. రా రండి రండి.
పెట్టి నువ్వు పెట్టేడు పెట్టి, నేను బండి తిప్పుకొని వస్తా ఈలోపు. ఇటే పెట్టుకో. పెట్టేసావా?
చేసి అక్కడ
దీన్ని తిన్నారు
సైలెంట్గా పెడుతున్నా.
అసలు కొద్దిగా ఒక్కడొచ్చినా సరే దీన్ని తిన్నారు మళ్ళీ.
దాన్ని తిననివ్వట్లేదు అసలుకే.
ఆ డబ్బా కూడా కింద పడేసావు మమ్మీ.
అయితే
ముగ్గురు వచ్చారా? వాళ్ళే తింటారులే.
నువ్వు తినరా?
ఎంజాయ్ చేస్తుంది mummy. Hi
పట్టుకోవద్దు పట్టుకోవద్దు దమ్మ.
mummy, mummy Pedigree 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 mummy.
Hello hello hello.
వా హాయ్ హాయ్.
అక్కడ పెట్టు. నాది ఇది కన్నదేనా? కన్నదే. డెలివరీ అయిపోయిందా?
పిల్లలు కన్నదా
మరి ఎక్కడ పెట్టింది? ఇటు నుంచే వచ్చింది.
మమ్మీ? ఆ పందికంట అన్నం పెట్టు మమ్మీ కాస్త.
ఇంకరా
ఓ పంది వెళ్ళిపోయింది.
ఈ పట్టుకొని వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి పిల్లలకి ఎదురు పెట్టేసి అంత కొట్టు పక్కన ఎదురు చూస్తున్నారు వాళ్ళు.
ఉమ్.
ఈ ఈడైతే అక్కడ తినే వచ్చింది.
ఉమ్.
ఆ బ్లాక్ అమ్మ ఇట్రా ఇట్రా అమ్మ అమ్మ నేను నీ గురించి చెప్పాను, దా ఇట్రా.
మనం తొందరగా వెళ్ళు, వెనక్కి వెళ్ళకపోతే వాళ్ళు నీ మళ్ళీ వస్తారు.
అది దా లేకపోతే ఆగండి, ఇట్లే వస్తున్నారులే కానీ ఇక దాన్ని తినేవారు మళ్ళీ వచ్చి పెడతారు దానికి.
వీళ్ళందరూ వస్తారు మళ్ళీ.
సర్లే మళ్ళీ వస్తాను నేను పిల్లకాయలు. రండి రండి,
అబ్బో ఏంది రాళ్ళు.
లేకపోతే కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు కొట్టుకోవద్దా నేను?
మమ్మీ నువ్వు ఇలా పెడతా ఉండు, నేను వాళ్ళకి పెట్టేసి వస్తా.
వైట్ అమ్మ కదా లేరు,
పిల్లలు లోపల ఉండి ఉంటారు మమ్మీ, బయటికి రాలేదు.
వైట్ అమ్మ వచ్చింది.
నువ్వు ఎక్కడే ఉండు, నేను ఆ నేను ఆ పిల్లలు పెట్టేసి వస్తా.
అయ్యో వైట్ అమ్మ వచ్చింది.
నువ్వు పెట్టేసిరా తల్లికి. నేను వెళ్ళి ఈ పిల్లలు పెట్టేసి వస్తున్నా. నువ్వేం చేస్తున్నావు మమ్మీ? ఆ?
బంగారాలు ముద్దులాడుతున్నారు, ఇది ఇంకా అంత
సరే పా మమ్మీ బాబు.
పదత అంత మళ్ళీ బాయ్ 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 అంత లేట్ అవుతుంది. వచ్చివా?
చూడు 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 చూడు, అసలు నిన్ను పీకుతున్నారు వీళ్ళు.
రండి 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 అమ్మ అమ్మ పెట్టేసే. వెళ్ళండి వెళ్ళండి, వాడు ముడ్డు కోసం మాకండి, అర్థమైందా? అటెళ్ళు అటెళ్ళు బుడ్డి పిల్లు నాన్న నాన్న తల్లి కూతురు కూడా వచ్చారు నాన్న. నాన్న వరుస పెట్టి నాన్న తల్లి కూతురు కూడా వచ్చారు. ఇందులోనే పెడిగ్రీ కూడా తీసుకోవాల్సిందే. అమ్మ ఎల్లు ఏం తిన్నది నాన్న వైట్ అమ్మ, మళ్ళీ ఎక్కడికి వచ్చింది వైట్ అమ్మ. ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర దాటిందండి, పాదకు పదకొండు అలా అవుతుంది. అదంతా ఏరు అటువైపు వచ్చేసి అదంతా కృష్ణా నది కదా. ఇంకో మన ఇంకో బ్లాక్ అమ్మ కూడా వచ్చింది నాన్న. సన్నీ చేతే పెట్టేస్తున్నా ఇక్కడ వచ్చేసి నేను. అమ్మ జనాలు అయితే ఎవరూ లేరు అసలు ఇప్పుడు. వాళ్ళు అమ్మ వీళ్ళు కూడా వచ్చేసారు నాన్న. ఏం కూడా వచ్చింది, మనం అటు పెడదాం అనుకున్నాంగా. సరే వీళ్ళకి కూడా పెట్టేసి ఉన్న వరకు కావాలంటే మళ్ళీ వద్దాం. ఇక్కడైతే అన్నం అయిపోయిందండి ఇక్కడతోని. మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిపోయి క్యాన్లు తీసుకొని రావాలి. ఇక్కడ వరకు మూడు క్యాన్లు అయిపోయింది మనకి. ఇటువైపు ఇంకా అటువైపు ఇంకా కట్ట మీద ఉంటారు కదా పిల్లలు, అటు కూడా వెళ్ళాలి నేను. ఇక్కడ వరకు అయితే ఓకే.
పెడిగ్రీ మొత్తం వీళ్ళకి వేసేస్తున్నా మళ్ళా.
వేసేసారు.
ఉమ్. ఆ, వెళ్దాం పా. వస్తున్నాడు ఆడు. ఉమ్.
వస్తుండో ఈ బకెట్ పట్టుకొని నేను వెళ్ళిపోయాను, మళ్ళీ తెక్కకుండా దానికి పెడతా.
ఎందుకు? సరే వెళ్ళు.
ఓలా బెల్ట్ తీసుకుంటుందిరా.
ఆ.
అన్నం పెట్టు.
హ్మ్.